బెల్లంపల్లిలో అట్టహాసంగా డెబ్బై ఆరవ తెలంగాణ రాష్ట్ర సాయుధ పోరాట వారోత్సవాలను నిర్వహించారు. డెబ్బై ఆరవ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలను బెల్లంపల్లి పట్టణంలో ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని భాషెట్టి గంగారం విజ్ఞాన్ భవన్ సిపిఐ ఆఫీస్ నందు భారత communist party Singareni collieries workers union A I T U C ఆధ్వర్యంలో ఈ నెల పదకొండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు నిర్వహించే డెబ్బై ఆరవ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ నాయకులు భగత్ సింగ్ స్తూపం వద్ద గల జెండాను సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య మరియు బెల్లంపల్లి పట్టణ కార్యాలయంలో గల జెండాను జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్, రైల్వే స్టేషన్ లో గల జెండాను A I T U C central vice president Mittapalli Venkataswamy, station రోడ్డులో గల జెండాను జిల్లా కార్యవర్గ సభ్యులు చిప్పా నర్సయ్య ఆవిష్కరించారు. పతాక ఆవిష్కరణ తదనంతరం అమరవీరుల స్తూపాలకు నివాళులను అర్పించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడుతూ ఆనాడు సుమారు నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు తమ ప్రాణాలు అర్పించి తెలంగాణను నైజాం నవాబుల నుండి విముక్తి చేశారు. ఆనాడు జరిగిన ఉద్యమంలో ఎలాంటి పాత్ర పోషించని బీజేపీ తెలంగాణ సాయుధ పోరాటానికి హిందూ ముస్లిం మధ్య వైరంగా చిత్రీకరిస్తూ చరిత్రను తప్పుదారి పట్టిస్తుందన్నారు. వాస్తవాలను ప్రజలకు తెలియచేయాల్సిన బాధ్యత మనపై ఉందని తెలియజేశారు. తదనంతరం సిపిఐ మంచిర్యాల జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ మాట్లాడారు. దున్నేవాడికే భూమి కావాలని, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం కాళ్ళు మొక్కుతా బాంచన్ దొర అనే చేతులే బందుకులు పట్టి బారిసలు చేత పట్టి మూడు వేల గ్రామాలను విముక్తి చేసి పది లక్షల ఎకరాలను పేదలకు పంచిన ఘనత సిపిఐ కమ్యూనిస్టు పార్టీది అన్నారు.
వీరులకు జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
రైతాంగ సాయుధ పోరాట డెబ్బై ఆరో వార్షికోత్సవాలు తెలంగాణ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పదకొండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఈ డెబ్బై ఆరో వార్షికోత్సవాలని జరుపుకుంటూ ఉన్నాం. ఆనాడు సుమారు నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు తమ ప్రాణాలు అర్పించి తెలంగాణని నైజాము నవాబు నుండి విముక్తి చేశారు. ఆనాడు ఏ పాత్ర లేనటువంటి, కనీసం ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఇవాళ బీజేపీ పార్టీ తెలంగాణ సాయుధ పోరాటాన్ని హిందూ ముస్లింల మధ్య వైరంగా దాన్ని చిత్రీకరించి చరిత్రను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఇవాళ వాస్తవాలని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మనందరికీ ఉన్నదని చెప్పి తెలియపరుస్తూ ఈ తెలంగాణ సాయుధ పోరాట డెబ్బై ఆరవ వార్షికోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా జయప్రదం కావాలని కోరుకుంటా ఉన్నాం.
సిపిఐ ఆధ్వర్యంలో ఈ నెల పదకొండు నుండి పదిహేడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట డెబ్బై ఆరవ వార్షికోత్సవాలు నిర్వహించుకోబోతా ఉన్నాం. మరి బెల్లంపల్లి సిపిఐ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈరోజు సాయుధ పోరాట వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. మరి నాటి నుండి నేటి వరకు ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో మరి అమరులైనటువంటి వారు, మరి ఆనాడు సాయుధ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు మరి ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. మరి ఆనాడే దున్నే వారికి భూమి కావాలని చెప్పి, మేము పండించిన పంటలు మాకే కావాలని చెప్పి మరి ఆ రోజు పోరాటం చేయడం అనేది జరిగింది. మరి స్వాతంత్రం నలభై ఏళ్ళు వస్తే సంవత్సరం తర్వాత మనకు స్వాతంత్రం వచ్చడం అనేది జరిగింది. మరి ఆ రోజు నైజాం నవాబుల ఆధీనంలో హైదరాబాద్ సంస్థానం వారి ఆధీనంలో ఉంచుకొని మరి విసునూరు రామచందర్ రెడ్డి అనేటువంటి దొర మరి వేలాది ఎకరాలు మరి భూస్వామి అయినటువంటి వారు మరి పేద రైతులపై దాడులు చేస్తూ మరి పోరాటం చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దూర్ మోయినుద్దీన్, దొడ్డి కొమరయ్య మరి ఎంతోమంది తెలంగాణ సాయుధ పోరాట పిలుపునిచ్చి ఇవ్వడం జరిగింది. మరి వారిని తరిమేంత వరకు ఈ యొక్క పోరాటం కొనసాగింది. నైజాం నవాబులు ఈ పోరాటానికి తలొగ్గి మరి సెప్టెంబర్ పదహారున వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరిగింది. మరి ఆనాడే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మరి విముక్తి అవడం అనేది జరిగింది. సెప్టెంబర్ పదిహేనున మరి తెలంగాణ విలీనం చేసి మరి భారతదేశంలో మరి కలపడం అనేది జరిగింది. ఇలా కర్ణాటక, మహారాష్ట్రలో అక్కడ ప్రభుత్వాలు ఏదైతే అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నాయో ఇక్కడ ఈ తెలంగాణలో కూడా అధికారికంగా తెలంగాణ సాయుధ పోరాట విలీనాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచకవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.